హాయ్ అండి, welcome back to Nandu natural వ్లాగ్స్కి. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వచ్చి నిన్న స్పెషల్, ఈరోజు స్పెషలే. నిన్న మా చెల్లెలు వాళ్ళ పాప బర్త్డే, ఈరోజు నా బర్త్డే. బర్త్డే అంటే మనం ఏం చేసుకునేది ఏం లేదు. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు బర్త్డే ఫంక్షన్స్ అట్లా ఎంత ఏం చేసుకునేది లేదు. గుడికి వెళ్ళేసి దేవుడికి దండం పెట్టుకొని వస్తున్నాము. ఎవరైనా మీరు నాకు విష్ విష్ చేసేటప్పుడు నా ఛానల్ని కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అదే నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్.
టూ మెంబర్స్ ఉన్నారు. టూ మెంబర్స్ అయినా కొత్తగా చూసే వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు తలకాయ పగిలిపోతుంది. ఇందాక ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అది ఎట్లా మాట్లాడినారంటే వాళ్ళు అట్లా మాట్లాడింది వాళ్ళు. నేను ఇంక ఇంట్లో ఉండకూడదు, ఇలా అంతా తీసుకోకూడదు అనే దాంతో వీడియో తీస్తావు నేను. కానీ మీరు తెలుగేనా అది ఇది అని మాట్లాడింది. బాగా మంచిగా మాట్లాడుతుంది కదా, మనల్ని ఎందుకు మోసం చేస్తుంది. నేను అది కూడా చెప్పాను, మోసం చేస్తారు అది ఇది అని. అన్నీ మాట్లాడతా వేరే గిన్నె ఇస్తా అంటే నాకు అది వద్దు వేరేది ఇవ్వు అని అడిగాను. అక్కడితో అది రాదు ఎంటుకలకి అని చెప్పింది. సరే ఎంటుకలు అయితే ఇచ్చేసి అన్నాను నేను. ఇంకా ఏమంటే అది మాట్లాడింది. ఇట్లా నేను యూట్యూబ్లో వీడియో పెట్టేదానికి కూడా నేను వీడియో తీసాను చూడు, ఫస్ట్ ఎన్ని ఎంటుకలు ఉన్నాయి, ఇప్పుడు అన్ని ఎంటుకలు ఉన్నాయి, నువ్వు ఇచ్చేయి అని అడిగాను. ఫోన్లో అంతేను, ఇంత చూపిస్తే అంత కనిపిస్తుంది అనింది. నీ మొహం కూడా అలాగే కనిపిస్తుందా అని అడిగాను నేను ఆమెని. తప్పు చేయకపోతే ఆమె లాస్ట్లో నేను అడిగిండే గిన్నె ఎందుకు ఇస్తుంది, అలా ఇచ్చేసిపోయింది గిన్నె. కాఫీ కాఫీ
కాఫీయా?
అవును.
అవునా? నాకు పాలు కొట్టిస్తావా? పాలు.
సరే సరేను సరేను. ఈరోజు ఏం రోజమ్ము? ఈరోజు ఏం స్పెషల్?
ఈరోజు
ఏం స్పెషల్?
ఈరోజు నీ బర్త్డే బర్త్డే బర్త్డే
ఏంది
బర్త్డే?
బర్త్డేనా?
నీకు ఒక బ్యాడ్ గిఫ్ట్ ఇస్తా.
ఏం గిఫ్ట్ ఇస్తావా?
నేను చెప్పను.
ఏందో చెప్తే కదా.
చెప్పితే కాస్త చెప్తే కాస్త వచ్చేస్తాయి. చెప్తే కాసు లేదు, చెప్తే లేదు కాసు లేదు.
సరే మమ్మీకి విష్ చేయవా?
Happy birthday to you, mommy.
మళ్ళీ చెప్పు చెప్పు.
Happy birthday to you, mummy. Mummy. Over like చూసా మీరు ఎవరు మీరు ఎవరు చూసా చేసుకోవాలి మంచి డన్.
మీరెవరు మీరెవరు చెప్పు చెప్పు.
ఎవరు లేరు వాళ్ళు, ఎవరు చెప్పాలని.
నేను చెప్పు, నేను బాటు ఇక్కడ చూడు, అక్కడ చూడు, ఇక్కడ చూడు.
సరే మమ్మీకి ఏం మమ్మీకి ఏం గిఫ్ట్ ఇస్తావా?
బాయ్ బాయ్. నేను చెప్పను, పింక్ కలర్ ఇస్తా.
చెప్పవా? పింక్ కలరా?
అవును,
పిల్లలకి అందరికి పింక్ కలర్ అంటే పిచ్చి పట్టిపోయి ఉంటుంది కదా.
ఆ పిల్ల పిచ్చి పట్టింది. పింక్ కలర్ పింక్ కలర్ గా చెప్తా ఇప్పుడు.
గ్రీటింగ్ కార్డ్ అన్నా చేసావా మమ్మీకి?
బంగారు గజ్జులు,
ఏమిస్తావు?
బంగారు గజ్జులు,
బంగారు గజ్జులు ఇస్తావా? గజ్జులా? పట్టీలు, నక్లీసు.
కుర్చీలో
ఉమ్.
నేనైతే ఏడుస్తానంట. గిఫ్ట్ చెప్పకూడదు ఇప్పుడు.
చార్విక అట్రా.
ఓ
ఉమ్?
ఏది
ఇదిగో ఇట్రా. సరే ఎవరు చూస్తున్నారు అని అడుగు. చూసేవాళ్ళ వీడియో ఎవరు చూస్తున్నారు అడుగు.
పావని పిన్ని, పాని పిన్ని నువ్వు అంటారు బా
పావని పిన్ని చూసింది.
లైక్ కొట్టచ్చు కదా పావని పిన్ని. పాని పిన్ని నన్ను ఎందుకు పాని పిన్ని నన్ను నన్ను ఒకటి ఇచ్చి అయితే నేను జాలీగా ఆడతా. ఇది క్రీపిచర్
సరే మమ్మీకి చెప్పు, మమ్మీకి హ్యాపీ బర్త్డే అంటే చెప్తావా?
ఏమిటంటే చెప్పిన ఇందాక
ఉమ్. ఇచ్చేది వద్దు, హ్యాపీ బర్త్డే ఎట్లా చెప్తావా చెప్పు.
హ్యాపీ బర్త్డే రెండు నువ్వు నువ్వు నన్ను హ్యాపీ బర్త్డే పిస్తా, నీకు పిస్తా హ్యాపీ బర్త్డే.
దూరంగా ఉండి చెప్పు.
నా పేరు హ్యాపీ బర్త్డే, నా పేరు హ్యాపీ బర్త్డే. నేను హను, నేను బడి బడి బడి.
నేను శివకాయ కావాలి. ఓరమ్మ వేరా నువ్వు చెప్పవా?
పాలా కాఫీయా?
కాఫీ కాఫీ మా అమ్మ కాఫీ. తలకాయ నొప్పి నీ వల్ల, నీ వల్ల సైలెంట్ సైలెంట్ అయిపోతా. సైలెంట్ అంటే నేను ఉండదు. దీంట్లో పోసుకుంటా నేను. నా పోసుకుంటే
ఏ ఉండు అట్లా.
నీకెట్లా? కాఫీ తాగే పార్క్కి వెళ్దామా? మమ్మీ, కాఫీ తాగేసి పార్క్ వెళ్దామా?
బాగా పూజ చేయాలి,
పూజ? ఏం పూజ?
మండే పూజ.
ఏ దేవుడు? అన్ని దేవుళ్ళకా? ఇంకా పొద్దుడు
ఆరు మంది చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ రోజు అయితే నా బర్త్డే.
అయిపోయావా పాలు? బాయ్ అయిపోయావా? ఏమైనా కొత్త పడిపించరా? ఇయ్యలే లక్ష.
చాలా స్ట్రాంగ్గా వేస్తున్నాను, తలకాయ నొప్పిగా ఉంది, ఓవర్ థింకింగ్ అయిపోయింది, ఆలోచన జాస్తి అయిపోయింది.
కాఫీయా?
యూట్యూబ్లో మామూలుగా వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఛానల్ ఇంకా మౌంటేషన్ అవనప్పుడు వాచ్ టైము తక్కువైపోతుంది అని అంటారు.
వన్
కానీ నాది వన్ ఇయర్ అప్పట్లో కొంచెం అయ్యింది, కానీ మళ్ళీ అవ్వకుండా ఉండింది. మళ్ళీ అయితే ఆ లైన్స్ అనేది కొంచెం కొంచెం మూవ్ అవుతా వచ్చింది. మళ్ళీ వాచ్ టైం అనేది తక్కువటం లేదు, కానీ వ్యూస్ అనేది ఎంత ఉన్నిందో చాలా తగ్గిపోయింది. అట్లా అంతా చూస్తా ఉంటే యూట్యూబ్ చేసేదే ఇంట్రెస్ట్గా లేదు, చేయాలనే ఇంట్రెస్ట్ రావటం లేదు. ఇంతకుముందు ఆ లైన్స్ అంతా కదులుతూ ఉంటే యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండేది. ఆ ఇంట్రెస్ట్ అంతా పోతా ఉంది, ఏం చేస్తాంలే అని.
నాకు
చూసారా ఎంతసేపు ఉంది లైవ్, కానీ ఎవ్వరూ రాలేదు, లైక్ కూడా రాలేదు. ఒక్క రోజులో ఎన్నిసార్లు వైటీ స్టూడియో ఓపెన్ చేస్తానంటే నాకే తెలీదు, పిచ్చి పట్టిపోయింది. యూట్యూబ్ చేసి సక్సెస్ అవ్వాలి, మనీ తీసుకోవాలి అనే ఆలోచనలోనే పిచ్చి పట్టిపోతుంది.
మనం కొత్త కాఫీ తాగాలి. మమ్మీ ముట్టుదా?
వేస్తా ఉండు పొడి.
అక్క చెల్లి నేనే చెల్లి అక్కను ఒక్కరోజు అక్క చెల్లి చెల్లి మళ్ళీ చెల్లి కావాలి. ఆ పాప.
చూసారా, ఈ తలకాయ నొప్పిలో కాఫీ కూడా పెట్టుకోలేకపోతున్నాను. ఎక్కువ ఆలోచించడం వల్ల తలనొప్పి విపరీతంగా వస్తుంది. ఒక సైడ్ అనేది పట్టేస్తుంది. దేని గురించి అయితే మనం ఎక్కువ ఓవర్ థింక్ చేస్తూ ఉంటాము, అట్లా ఈ యూట్యూబ్ గురించి ఆలోచించి ఆలోచించి ఇందా పండ ఒక్క రోజుకి వైటీ స్టూడియో ఎన్నిసార్లు ఓపెన్ చేస్తాను, కానీ ఆ వాచ్ టైము, వ్యూస్ అన్నీ, ఆ లైన్స్ అంతా కొంచెం కొంచెం నెంబర్స్ తగ్గిపోతా, లైన్స్ అనేది తగ్గిపోతా ఉంటే అస్సలు ఇంట్రెస్ట్ అనేది రావటం లేదు. జయ హాయ్ అండి. అమ్మో ఇందా, thank you అండి. మీకు ఛానల్ ఉందా? మీరు తెలుగు వాళ్ళేనా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
అంతే.
అదిగో.
Thank you. కాలుతుందో.
మళ్ళీ వీడియో పోస్ట్ చేయంగానే వెంటనే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తారు. సబ్స్క్రైబర్స్ కాదు, వ్యూస్ అనేది వస్తుంది బాగా. మళ్ళీ ఒక్కసారిగా వచ్చిన వ్యూస్ అస్సలకి రావు, ఇంకా అక్కడే స్టాప్ అయిపోతుంది. ఒక్కసారిగా ఒక వెయ్యి వ్యూస్ వస్తే ఇంకా అక్కడికే స్టాప్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ కూడా పెరగటం లేదు.
ఏందో అన్నీ తెలుసుకొని దాంట్లో దిగుండాల్సింది. ఒకసారి దిగేసినాక నష్టమో లాభమో ఇంకా వీడియోస్ చేయక తప్పదు, పెట్టాల్సి తప్పదు. కాఫీ అయితే డైలీ తాగను, ఎప్పుడో తలనొప్పి ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను కాఫీ.
ఎక్కడ బాగా?
ఇలా కాఫీ తాగేటప్పుడు అంతా బ్రెడ్ బొన్న ఏదైనా ఒకటి ఉంటేనే తినాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది. అవి ఉంటేనే దాని జోలికి పోవాలి కూడా. నాకు వద్దు బిస్కెట్.
మమ్మీ చాలా బిస్కెట్ ఇలా.
ఈ అమ్ము
అమ్మ.
బన్ను తినమ్ము,
బన్నా.
బ్రెడ్. మీరు కాఫీ తాగారా? ఫైవ్ అవుతా ఉంది.
నాకు ఒకటి ఇస్తావా? చిన్న పెద్ద బాగా గలీజ్ అవుతుంది. నేను టేబుల్ పైన నాకు లేదు.
తింటున్నావు కదా,
నాకు పెట్టింది తింటా.
ఇస్తా ఉండు.
అమ్మ.
చేతి వికెట్
ఈరోజు ఏందమ్ము స్పెషల్ పండు?
పెట్టదా? ఇది ఈరోజు స్పెషల్ మీ బర్త్డే కదా.
పండు, ఈరోజు ఏం స్పెషల్?
ఎక్కువ పెట్టాడు మమ్మీ. మనం చెప్పింది భలే ఉంది.
ఉమ్?
ఇంకా.